Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. ప్రియమైన వాళ్ళారా, శ్రమ అనేది మానవ జీవితంలో సర్వసాధారణమండి. ప్రతి ఒక్కరికి కూడా శ్రమలు వస్తూనే ఉంటాయి. శ్రమలు ఎలాగా మన జీవితంలో ఉంటుందో అలాగే ఆ శ్రమలలో దేవుని కృప కూడా అలాగే ఉంటుంది. దేవుని యొక్క ఆదరణ కూడా అలాగే లభిస్తుందండి. ఎందుకంటే ఆయన కనికరము చూపించువాడు, సమస్తమైన ఆదరణ మన పట్ల అనుగ్రహించే దేవుడండి. కాబట్టి శ్రమలలో ఎవరు తోడు ఉండకపోయినా ఆయన తోడుంటాడు. ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా దేవాది దేవుడు ఆదరించువాడండి. అపోస్తులుడైన పౌలు గారు సువార్త ప్రకటిస్తున్న దినములలో ఆయనకి గాని, ఆయన శిష్య బృందానికి గాని, ఆయనతో పాటు ఉన్న పరిచారకులకి చాలామందికి శ్రమలు వచ్చి ఉన్నాయండి. కానీ ఆ శ్రమలలో దేవుడే వారికి తోడుగా ఉన్నాడు. దేవుడే వారిని ఆదరించి ఉన్నాడు. ప్రియమైన వర్లరా, అటువలే ఈనాటి విశ్వాస జీవితంలో కూడా, నేటి క్రైస్తవంలో కూడా ఎన్నో రకాల శ్రమలు వస్తూనే ఉన్నాయి. మరి ఆ శ్రమలలో ఎవరు ఆదరిస్తారు, ఎవరు నిలవబడతారు, ఎవరు తోడుగా ఉంటారంటే అది దేవాది దేవుడు మాత్రమే, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమేనండి. కావున శ్రమలలో సంతోషంగా ఉండాలి అంటే ఆ శ్రమలలో కూడా ప్రభువు సన్నిధిలో ఆయనకి మొర్రపెట్టాలి, ప్రార్థన చేయాలి, ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ శ్రమలలో కూడా మనకి దేవుడు ఒక పరీక్షగా, అంటే మన యొక్క విశ్వాసానికి పరీక్షగా, ఆత్మీయ జీవితానికి పరీక్షగా ఉంటూ ఉంటాయి. కాబట్టి అనుక్షణము కూడా శ్రమలు విస్తరిస్తున్నప్పుడు దేవుని కృప కూడా అలాగే విస్తరిస్తుంది, దేవుని ఆదరణ కూడా అలాగే ఉంటుందని విశ్వాసముంచి ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలి. ఎందుకంటే మన శ్రమ అంతటిలో ఆ దేవుడు ఆదరించువాడు. ఒక తండ్రి వలె, తల్లి వలె ఆదరించువాడండి. ఆనాడు యెహోషువతో చెప్పాడు, నిన్ను విడవను ఎడబాయను అని. అలాగే ఈ ఉదయకాలం మందు కూడా ఎల్లప్పుడూ కూడా దేవుడిచ్చే ఆదరణ మనకు నిత్యము ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.